శివతత్వం మనకి ఏం బోధిస్తుంది అసలుకి? శివ శబ్దం మంగళాత్మకం. అందుకే శివుడు అనే పేరు ఎన్నో శుభాలను సూచిస్తుంది. శుభాలన్నీ గుణాలే. ఆ గుణాలకు నిలయమైన వాడు శివుడు. ఆయనను లోకమంతా ఆరాధిస్తుంది, శివనామాన్ని జపిస్తుంది, ఆయన దర్శనం కోసమే తపిస్తుంది. అది శివుడి విశిష్టత. శివుడి అనంత గుణాల్లో త్రినేత్రం ఒకటి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని శివుడి మూడు కళ్ళు. అలా మూడింటిని కలిగి ఉండటం ఆయన ప్రత్యేకత. అందులోనే ఎంతో అంతరార్థం దాగి ఉంది. సూర్యుడు ఆరోగ్యానికి, చంద్రుడు జీవకళకు, అగ్ని తేజగుణానికి నెలవు. ఈ మూడు ప్రతి మనిషిలోనూ ఉండాలన్న సత్యాన్ని శివుడి త్రినేత్రం చెప్తుంది. భస్మాన్ని శరీరమంతటా ధరించడం వలన శివుడు భస్మధారి అయ్యాడు. లోకంలో చివరికి బూడిద తప్ప ఏమీ మిగలదు. ఈ సత్యాన్ని ఆయన భస్మధారణ తెలియజేస్తుంది. అన్నీ నశించేవే అంటాం దాని పరమార్థం అన్నమాట. శివుడు తన అర్ధ శరీరాన్ని భార్యకి ఇవ్వటం వలన అర్ధనారీశ్వరుడయ్యాడు. ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామికి అర్ధాంగిని సమర్పించినంతగా ప్రేమను పంచాలన్నదే ఇందులోని భావం. ఆయన గరళకంఠుడు అంటే కంఠంలో విషాన్ని దాచుకున్నవాడు. అది కాలకూట విషం, అత్యంత ప్రమాదకరం. అయినా శివుడు చలించకుండా లోకరక్షణార్థం గొంతులో ధరించాడు. మంచి పని కోసం చేదు కష్టాలు భరించక తప్పదనేది ఇక్కడ చెప్తున్నాడు. జీవుడి అంతిమయాత్ర ముగిసే శ్మశానంలోనే. దాన్ని శివుడు విహారభూమిగా చేసుకున్నాడు. పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒక నాటికి అక్కడికి చేరక తప్పదన్న జీవిత సత్యాన్ని అది సూచిక. నిరంతరం ప్రవహించే స్వచ్ఛ నది గంగ. ఆ గంగని తలపై ధరించిన వాడు గంగాధరుడు, స్వచ్ఛతకు ప్రతిరూపం. ఎవరికైనా నీటితోనే పరిశుభ్రత, పవిత్రత. శివుడి గంగాధరత్వం మానవాళికి మార్గదర్శకం. చంద్రశేఖరుడు అంటే తలపై చంద్రుడిని ధరించిన వాడు శివుడు. శరీరంలో అగ్రభాగం శిరస్సు, అది అన్ని కళలతో ప్రకాశిస్తేనే జీవితం వెలుగుతుంది అనేది అంతరార్థం. శివుడు నందివాహనుడు. నంది అంటే ఆనందింపచేసేది. వాహనం ఆనందాన్ని కలిగించాలని, జీవనయాత్రను సుఖవంతం చేయాలని సూచిస్తుంది నంది. సర్పహారి శివుడు అంటే పామును మెడలో వేసుకునేవాడు. గడ్డు పరిస్థితులు ఎదురైనా మనిషి వాటిని అధిగమించాలని సర్పాన్ని మెడలో వేసుకున్నట్లు ఉండాలే కానీ భయపడి పారిపోకూడదని నాగాభరణం చెప్తుంది. శివుడు తాండవప్రియుడు. జీవితం ఒక రంగస్థలం, దానిపై నిత్యము ఆనందంగా ఆడుకోవాలని సూచిస్తున్నాడు. ప్రమదగణాలకు నాయకుడు శివుడు. లోకంలో ప్రతి వ్యక్తి ధర్మాన్ని నిలపటానికి వీలుగా తనకు సహాయం చేసే శక్తులను సమకూర్చుకోవాలి. వాటిని లోకక్షేమం కోసం వాడుకోవాలనేది దీనిలో అర్థం. ఆయన మహాతపస్వి. లోకక్షేమం కోసం చేసే తపస్సు అది. ఏ మంచి పనైనా దీక్షతో ఓ తపస్సులా ఆచరించాలని, దేనికి చలించరాదని శివతత్వం బోధిస్తుంది. ఇలా శివగుణాలు అనేక. ఇవన్నీ లోకానికి సందేహాలు అందించేవి.
దైవాన్ని మనిషి తన జీవన మార్గ లక్ష్యంగా చేసుకుంటే అంతా శివమయం మనకి కనిపిస్తూ ఉంటుంది.